సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన సీనియర్ ఆర్యవైశ్య నాయకుడు గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ వాసవి క్లబ్ కోశాధికారి గంగిశెట్టి వెంకటేశం గుప్తకు శుక్రవారం గజ్వేల్ పట్టణంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షులు జగ్గయ్యగారి శేఖర్ తాజా మాజీ కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య చింత వెంకటేశం స్వామి ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు అనంతరం వారు మాట్లాడుతూ అయ్యప్ప స్వామి కరోనా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ గజ్వేల్ పట్టణానికి చెందిన గంగిశెట్టి వెంకటేశం గురుస్వామి గతంలో గజ్వేల్ నుండి సబరిమలై వరకు పాదయాత్ర చేశారని రెండవసారి హైదరాబాద్ నుండి సబరిమలై వరకు పాదయాత్ర చేస్తున్న సందర్భంగా వారికి సన్మానం చేయడం జరిగిందని అయ్యప్ప మాలధారణ శ్రేష్టమని అయ్యప్ప మాలధారణ వేసుకున్న వారికి సకల పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని అన్నారు దైవ నామస్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని ప్రతి ఒక్కరూ దైవ భక్తి కలిగి ఉండాలని అన్నారు ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు కాశీనాథ్ సిరిపురం సత్యనారాయణ సిద్ది నవీన్ కైలాస ప్రశాంత్ గంగిశెట్టి బాలయ్య భాస్కర్ ఉమేష్ ఉప్పల చంద్రశేఖర్ సిద్ధేశ్వర విక్రాంత్ బుద్ధ శంకరయ్య గందే సంతోష్ గంగిశెట్టి వెంకటేశం కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు మహాపాదయాత్ర శబరిమే మా అందరి ఆప్తుడు వాసవి క్లబ్ సేవకుడు సేవకుడు ఆ స్వామి ముందు ఆశీర్వదించి మంచి వైపు క్షేమంగా పోయి మంచిగా నడిచి ఆయుర ఆరోగ్యం ఇచ్చి మంచి రావాలని మేము అందరం కోరుకుంటున్నాం స్వామి మహాపాదయాత్రనే ఆ వారి యొక్క అనుభవం దీక్ష తీసుకోవడమే ఏ జన్మలో ఏ పుణ్యం చేసినామో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం ఆ దీక్షలో పద్దెనిమిది సంవత్సరాలు దిగ్విజయంగా పద్దెనిమిదవ సంవత్సరం పూజ చేసుకొని పంతొమ్మిదవ సంవత్సరంలో రెండోసారి మహాపాదయాత్ర చేస్తున్న మా వెంకటేశం బాబు గారికి మరియు వారి కుటుంబానికి ఆయుధ ఆరోగ్యాల అష్టైశ్వర్యగారికి ఆర్యర పుత్ర స్వామి స్వామివారి గజ్వల్ ప్రాంతంలో అయ్యప్ప స్వామి నమ్ముకున్న వారు మా భక్తులు ఇక్కడ ఉన్నారు అందులో భాగంగా మా ఇంకన్న స్వామి గత పంతొమ్మిది సంవత్సరాలను చూడ అయ్యప్ప స్వామి మార వేసుకుంటూ నలభై ఒక్క రోజు కొన్ని రోజులు అరవై రోజులు కొన్ని రోజులు వంద రోజులు కూడా కొన్ని రోజులు కూడా దీక్షలో వండుకుంటూ దీక్షలో ఉండటం కాకుండా ప్రతి అయ్యప్ప స్వామికి సేవ చేస్తూ ఎందరికో అభిమానవంతుడై ఇక్కడ గజ్వేల్ ప్రాంతంలో నివసించడం జరుగుతుంది అయ్యప్ప స్వామి ఆరో సంవత్సరం మహాపాదయాత్ర గజ్వేల్ నుండి ప్రయాణం చేసి అప్పటి అప్పటి సమయంలో ఎవ్వరూ మహాయాత్ర చేసేవారు కాదు అలాంటి సమయంలో కొందరిని నలుగురైతులను తీసుకొని ఆయన సాక్షాత్ ఈ అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి దగ్గరికి పాదయాత్రతో పోయి ఆ మహాపాదయాత్ర చేసుకుంటూ అక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది అందులో భాగంగా మరి ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు నిరా